గత ప్రభుత్వం రైతు భరోసా పేరిట రైతులకు ఏటా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని మోసం చేసి ఏడు వేల ఐదు వందలు ఇచ్చింది చాలక కూటమి ప్రభుత్వంపై లేనిపోని విమర్శలు చేయడం జగన్ దిగజారుడుతనమని చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మండిపడ్డారు. రాష్ట్రాన్ని ఉద్యాన పంటల హబ్గా చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం శ్రమిస్తుందన్నారు.
చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఈరోజు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మందికి ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఒక్కో రైతుకి ఇరవై వేలు వచ్చే విధంగా పథకాన్ని రూపొందించారు. మొదటి విడత ప్రతి రైతుకు ఏడు వేల రూపాయలు అందించారు. కేంద్ర ప్రభుత్వ సహకారానికి ధన్యవాదాలు. గత ప్రభుత్వం గత ప్రభుత్వం మాట తప్పారు, మడం తిప్పారు. పన్నెండు వేల ఐదు వందలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇస్తామని గత ప్రభుత్వం మోసం చేశారు. కేవలం ఏడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చారు గత ప్రభుత్వంలో. కానీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక్కో రైతుకి పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున ఆరు వేలు కలిపి ఈరోజు ఇరవై వేల రూపాయలు రైతుకి మూడు ఇన్స్టాల్మెంట్లో ఇస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు మాటలు చెప్పారు, సంక్షేమ పథకాల్లో కోతలు పెట్టారు. రైతులకి మరి మైక్రోన్యూట్రియంట్స్ ఎగ్గొట్టారు. అలాగే సబ్సిడీలో వ్యవసాయ పరికరాలు ఇవ్వలేదు ఐదు సంవత్సరాలు. రైతులకి తీరని అన్యాయం చేశారు. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు రైతులకి ధాన్యం కొన్న వాళ్ళకి అప్పులు పెడితే గత ప్రభుత్వం, ఈరోజు చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చినాక ఆ రైతులకి బకాయిలు తీసి ఆదుకుంది. ఈరోజు పంట బీమా చెల్లిస్తూ ఉంది. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు హార్టికల్చర్ హబ్గా తయారు చేయడానికి ఈరోజు ప్రభుత్వం అన్ని విధాలా ప్రోత్సహిస్తుంది. తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ ఇస్తూ ఉంది రైతుల కోసం. సోలార్ పవర్ పవర్ సెట్లు ఇస్తుంది, డ్రోన్లు కూడా సబ్సిడీలు ఇస్తుంది రైతుల కోసం. మరి ఈ విధంగా అన్నదాతలకు అండగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాలు రైతులకు అండగా ఉంది. గత ప్రభుత్వంలో రైతుల సంక్షేమాన్ని కోతబెట్టి, రైతుల్ని క్షోభ పెట్టి, రైతుల్ని ఎన్నో ఇబ్బందులు పాలు చేసింది గత ప్రభుత్వం. అందుకే ఈరోజు ప్రజలందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి జయజయలు పలుకుతున్నారు. అన్నదాతకు అండగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మరి ప్రభుత్వానికి ఈరోజు ప్రజలు మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నారు. కొండని అలాగే పల్నాడు జిల్లాని ఒక హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దుతాం ప్రభుత్వ సహకారంతో. ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీలు, ప్రోత్సాహకాలు తీసుకొని హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దుతాం. రైతుల తలసరి ఆదాయంలో రాష్ట్రంలో, దేశంలో మిన్నగా పల్నాడు జిల్లాని మరి సమీక్ష కృషితోటి ఇన్ఛార్జి మంత్రి గారు రవికుమార్ గారు అందరి సహకారంతో పల్నాడు రైతుల్ని అభివృద్ధిలో.